అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. దాదాపుగా ఒక వారం 10 రోజుల నుంచి చాలామంది చిన్నపిల్లలు 2 to 5 years between ఈ ఏజ్ వాళ్ళు 25 మంది చనిపోయిన పరిస్థితి. ఎందుకు చనిపోయారు అని ఆరా తీస్తే వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. సో ఎందుకు ఏంటి అంటే దానికి వాళ్ళు యూజ్ చేసిన కోల్డ్ సిరప్, ఈ కఫ్ సిరప్ మనం వాడుతూ ఉంటాం కదా చిన్నపిల్లలకి, అది దాంట్లో పర్టికులర్గా ఏది కోల్డ్ రిఫ్ అనే ఒక సిరప్ని యూజ్ చేయడం వల్ల 25 మంది ఆ లివర్లు మొత్తం పాడైపోయిన పరిస్థితి, వాళ్ళు చనిపోయారు. సో దీని మీద చిన్న R&D research and development చేస్తే దీని గురించి తెలిసిన సంచలన నిజాలు ఏంటంటే, పర్టికులర్గా ఈ యొక్క ఈ సిరప్లో డిఈజీ, డైఇథిలిన్ గ్లైకోల్ అనే ఒక కాంపోనెంట్ని 0.1% వాడాల్సి ఉండగా వీళ్ళు 50% యూజ్ చేశారు. అంటే దాదాపుగా 500 టైమ్స్ వీళ్ళు ఎక్స్ట్రా యూజ్ చేయడం వల్ల దానివల్ల ఇవాళ 25 మంది పిల్లలు చనిపోయారు. సో అంటే పాలకులు, అధికారులు వీళ్ళ నిర్లక్ష్యం ఎంత రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సో దాని ఖరీదు ఇవాళ 25 మంది చిన్నపిల్లలు చనిపోయారు, వాళ్ళ తల్లిదండ్రులు ఆర్తనాదాలు పెడుతున్నారు. సో ఇంకా మృత్యుఘోష ఆగిందా అంటే ఇంకా ఆగలేదు. సో చాలామంది పిల్లలు తీసుకున్నారు. ఒక 2 డేస్ నుంచి కొన్ని కొన్ని స్టేట్స్ లైక్ తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇటు మధ్యప్రదేశ్ కావచ్చు, ఈ కోల్డ్ రిఫ్ని సిరప్ని బ్యాన్ చేసిన తర్వాత చాలా మందిలో ఒక ఇన్నోవేషన్ వచ్చిందనమాట. లైక్ ఇక మనం ఈ చిన్న పిల్లలకి సిరప్లు వాడకూడదు అనే ఒక భావన చాలా మంది తల్లిదండ్రులు నెలకొంది. సో ఏ ఒక్క సిరప్, అది కఫ్ కావచ్చు, దేనికైనా సరే, ఈవెన్ చిన్న చిన్న పిల్లలకి కొంతమందికి మందుల మీద బతుకుతూ ఉంటారు చిన్నపిల్లలు. సో వాళ్ళకు కూడా వాళ్ళు యూజ్ చేసే దాంట్లో డిఈజీ ఉందా లేదా అని కూడా చాలా మంది ఇప్పుడు వెతుకుతున్న పరిస్థితి. సో డిఈజీ ఎందుకు మరి 0.1% యూజ్ చేశారు, 50% ఎందుకు యూజ్ చేశారు, అసలు ఏ డిఈజీ యూజ్ చేయాలి, ఏ డిఈజీ యూజ్ చేయకూడదు అనేది మనం ఇప్పుడు చాలా క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. DEG, diethylene glycol. So బేసిక్గా డిఈజీ 2 టైప్స్ ఉంటుంది. అంటే కెమిస్ట్రీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకే అర్థమవుతుంది ఈ సినారియో. డిఈజీలో ఒకటి ఇండస్ట్రియల్ డిఈజీ ఉంటుంది, industrial DEG, and second one is pharmaceutical DEG.
ఫార్మాసిటికల్. సో వీటికి మాత్రమే మనం ఫార్మాసిటికల్ యూజ్ చేసేది మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. లేదు అంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి. ఒకవేళ ఇండస్ట్రీలో వాడే డిఈజీ అంటే ఇది దేనికి యూజ్ చేస్తారు తెలుసా? ఫ్లూయిడ్ మెకానిజం మనం చూస్తూ ఉంటాం కదా, ఈ రంపాలు పెట్టి కోస్తూ ఉంటారు. ఈ వీటిని మన గ్లాస్ పైపులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ పైపులు కావచ్చు, ఇంకా ప్లాస్టిక్ మేకింగ్ కావచ్చు, ఇంకా ఏషియన్ పెయింట్స్ వాటిలలో మాత్రమే ఈ ఇండస్ట్రియల్ డిఈజీని యూజ్ చేస్తారు. సో అలాంటి డిఈజీని ఈ శ్రీసన్ ఫార్మాసిటికల్ వాళ్ళు, శ్రీసన్ ఫార్మాసిటికల్స్ వాళ్ళు కోల్డ్ రిఫ్లో యూజ్ చేశారు, కోల్డ్ రిఫ్ సిరప్లో యూజ్ చేశారు. ఎంత దారుణం చూడండి. దానివల్ల చనిపోయింది 25 మంది పసి ప్రాణాలు, అభం శుభం తెలియని వాళ్ళు. వాళ్ళకి కనీసం అసలు ఏం తెలియదు పాపం, మాట్లాడటం కూడా రాదు, ఏదన్నా అడగటం కూడా రాదు. అలాంటి పిల్లలు చనిపోయారంటే కేవలం ఈ food supplements authority of India కావచ్చు, ఇంకా డ్రగ్స్ కంట్రోల్ కావచ్చు, వీళ్ళు ప్రాపర్గా ఇన్స్పెక్షన్ చేయకపోవడమే ఇవాళ ఆ 25 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇంకెంతమంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారో ఎవరికి తెలియని పరిస్థితి. ఒక రకంగా అంటే చిన్న R&D ప్రయత్నం ఏంటంటే దాదాపుగా ఒక 1972 నుంచి 2025 వరకు దాదాపుగా 100 మంది పసి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి కేవలం ఈ సిరప్ల వల్ల. ఆ సిరప్లు కూడా డిఈజీని ఇండస్ట్రియల్గా యూజ్ చేసే డిఈజీ యూజ్ చేయడం వల్ల. అంటే ప్రభుత్వాలు సరిగా పట్టించుకోవట్లేదు. ఇక్కడ చాలా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. ఒకవేళ పట్టించుకున్నా వాళ్ళు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు. ఒకవేళ పట్టించుకుంటున్నారు, వాళ్ళ దగ్గర అనుమతులు తీసుకుంటున్నారు. శ్రీసన్ ఫార్మాస్యూటికల్స్ 2011లో స్టార్ట్ అయింది చెన్నైలో, ఓకేనా? సో చెన్నైలో స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళు ప్రాపర్గా ఇన్స్పెక్షన్స్ కావచ్చు, అక్కడ ఏదైతే ఆ మెడిసిన్ తయారవుతుందో వాళ్ళ ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు సమ్ ఇండెంట్స్ ఏవైతే పెడతారో దానికి ఈ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, ఇంకా డ్రగ్స్ కౌన్సిల్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాపర్ పర్మిషన్స్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీసన్ ఫార్మాస్యూటికల్ నుంచి ఒక కోల్డ్ రిఫ్లు ఇండెంట్ అనేది యుఎస్ వెళ్తుంది అనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఎవరైతే ఫుడ్ సప్లిమెంట్స్ వాళ్ళు కావచ్చు, డ్రగ్స్ కంట్రోల్ కావచ్చు, వీళ్ళు 100కి 1000% వీళ్ళు వచ్చి చెక్ చేసుకోవాలి. ఏ కాంపోనెంట్స్ ఎంతవరకు యూజ్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఏ సాలిడ్ టెస్టులు చేశారు, సో ఏ టెస్టులు చేశారు, క్వాలిటీ టెస్ట్ చేశారా లేదా, దాంట్లో ఏ కాంపోనెంట్ ఎంత ఉందనేది ఒక ప్రిస్క్రిప్షన్ రావాలి, ఒక అక్నాలజ్మెంట్ రావాలి. ఆ అక్నాలజ్మెంట్ లేకుండా ఇప్పుడు ఈ శ్రీసన్ ఫార్మాస్యూటికల్స్ వాళ్ళు విదేశాలకు ఎక్స్పోర్ట్ చేశారు. ఎవరికి తెలియదు వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసిన సంగతి. ఫైనల్గా ఈ శ్రీసన్ ఫార్మాస్యూటికల్ ఎండి రంగనాథన్ అరెస్ట్ చేశారనుకోండి, అది వేరే విషయం. కానీ ఇప్పటిదాకా పోయిన చిన్నపిల్ల ప్రాణాలకు ఎవరు రక్షణ కల్పిస్తారు? ఇంకెంతో మంది తీసుకుంటున్నారు కదా. సరే, ఒక 2 డేస్ నుంచి కొంచెం తల్లిదండ్రులు కొంచెం భయం వచ్చింది, దానివల్ల కొంచెం పిల్లలకి సిరప్ ఇవ్వడం మానేశారు, అంత బాగానే ఉంది. కానీ ఈ ఏదైతే డీఈజీ ఉందో, డైఇథిలిన్ గ్లైకోల్, దీన్ని ఇప్పుడు లైక్ డాక్టర్ రెడ్డిస్ కావచ్చు, ర్యాన్బ్యాక్సీ కావచ్చు, ఎంఎస్ఎన్ ఫార్మాస్యూటికల్స్ కావచ్చు, అంటే అందాజుగా మనకు తెలిసిన లెక్కలు చెప్తున్నా, అపోలో ఫార్మాస్యూటికల్స్ కావచ్చు, సో వీళ్ళంతా యూజ్ చేస్తున్న పరిస్థితి. మరి వీళ్ళు కూడా ఈ ఇండస్ట్రియల్ డీఈజీని యూజ్ చేస్తున్నారా లేదంటే ఫార్మాస్యూటికల్ డీఈజీని యూజ్ చేస్తున్నారా అనేది ఇక్కడ $1 మిలియన్ వచ్చాను. సో మీరు వేసుకునే ప్రతి టాబ్లెట్ కావచ్చు, తాగే ప్రతి సిరప్ కావచ్చు, దాంట్లో డీఈజీ కంటెంట్ ప్రతి దాంట్లోనూ ఉంటుంది. మీరు టాబ్లెట్కి తిప్పి, లేదంటే మీ కఫ్ సిరప్ కావచ్చు, ఇంకేదైనా అంటే ఎనర్జీ బూస్టర్స్ కావచ్చు, నరాల బలహీనత ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకా సమ్ థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఆ తీసుకునే సిరప్స్లో ప్రతి దాంట్లోనూ దీర్ఘకాలిక వ్యాధులు ఉండే ప్రతి దాంట్లోనూ ఈ డీఈజీ కంటెంట్ మస్ట్గా ఉంటుంది. అది ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉండకూడదు. సో తక్కువ ఉంటే పరిస్థితి ఏంటంటే ఆ జబ్బు నయం అవ్వదు. ఒకవేళ ఎక్కువ ఉంటే పరిస్థితి ఏంటంటే ఈ 25 మంది పిల్లల చనిపోతూ ఉంటారు. సో కట్ చేస్తే దీంట్లో ఒక మ్యాజిక్ ఏంటంటే, ఎందుకు డీఈజీని అంత ఇదిగా ఓన్లీ ఇండస్ట్రియల్ డీఈజీని కొంటున్నారు అనే దానికి రీజన్ ఏంటంటే, ఫార్మాస్యూటికల్ డీఈజీని కనుక ఒకవేళ కొనాలంటే కోట్లు ఖర్చు పెట్టాలి. సో ఆబ్వియస్లీ ఎవరు కూడా అంత సాహసం చేయరు. ఓన్లీ ఇండియాలో ఉన్న ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో మహా అయితే టాప్ 10 కంపెనీస్ మాత్రమే ఇంత హై లెవెల్ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తాయి. మిగతా వాళ్ళు ఎవరు అన్ని కోట్లు ఖర్చు పెట్టి ప్రజల కోసం వెచ్చించి వచ్చే పావలా రూపాయి కోసం ఆశపడరు. డైరెక్ట్గా 10 రూపాయలు రావాలని కోరుకుంటారు. మీకు తెలిసిందే, ఫార్మాస్యూటికల్ బిజినెస్ అనేది చాలా లాభపూరితం. కంప్లీట్గా రూపాయి పెడితే 10 రూపాయలు వస్తాయి. సో చాలామంది ఫారినర్స్ కావచ్చు, ఇంకా బయట ఇన్వెస్టర్స్ కావచ్చు, ఫార్మాసిటికల్లో మస్ట్గా వాళ్ళకు ఉంటాయి అన్నమాట. దేంట్లో బిజినెస్లు పెట్టినా పెట్టకపోయినా ఫార్మా పరంగా వాళ్ళకు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి అండ్ రీటైల్ హోల్సేల్ అవుట్లెట్స్ ఉంటాయి. సో అంత నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో అంటే కంప్లీట్గా ఇప్పుడు ఎలాగైతే ఈ DIG 0.1% 500 times పెంచేసి 50% చేశారో, దీంట్లో కూడా అంతే, రూపాయి పెడితే 10 రూపాయలు లాభం వస్తుంది. అందుకోసం వీళ్ళు ఆటలాడతారనమాట. సో యాక్చువల్గా దీని విషయంలో, డిఈజీ విషయంలో మరి కేంద్ర ప్రభుత్వం ఎందుకు అలసత్వం వహిస్తుంది, అసలు ఎందుకు అలసత్వం వహించాలి, ఇంతమంది పిల్లలు చనిపోతున్నా అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే, యాక్చువల్గా Food Supplements Authority of India కావచ్చు, డ్రగ్స్ కంట్రోల్ కావచ్చు, వీళ్ళు ప్రతి ఏటా ఇలాంటి కంపెనీస్ ఏదైతే శ్రీసన్ ఫార్మా ఉన్నాయో ఇలాంటి కంపెనీస్ మన ఇండియాలో దాదాపుగా 10,000 ప్లస్ ఉంటాయి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ ఇవన్నీ. ఓకేనా? కేవలం డబ్బు కోసమే పెట్టిన కంపెనీస్ ఇవన్నీ. టాప్ 10లో ఉన్న ఆ 10 మినహాయించి మిగతావి మొత్తం కూడా ప్రజల ప్రాణాలని చెలగాటం ఆడటం కోసమే ఉన్నాయి. లేకపోతే యుఎస్ నుంచో ఆఫ్రికా నుంచో కొన్ని కొన్ని వాళ్ళకి ఇండెంట్లు వస్తాయి, వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తాయి. ఆ ఆర్డర్స్ని పంపించడం కోసం ఇక్కడ మన మానవ వనరులను వాళ్ళు ఇబ్బంది పెడతా ఉంటారు అనమాట. ఈవెన్ ఆ ఇండస్ట్రియల్ వేస్టేజ్ కూడా ఒక పొలంలోకి వెళ్తే, చెప్తున్నా ఇప్పుడు ఈ కఫ్ సిరప్ ఉంది కదా, దాని ఇండస్ట్రియల్ వేస్టేజ్ వెళ్తే వచ్చే ఒక 100 ఏళ్ల తర్వాత అక్కడ కనీసం ఒక మొక్క కూడా మొలవని పరిస్థితి. అంటే విషంతో చెలగాటం ఆడుతున్నాం మనం. అయినా సరే మన దగ్గర నుంచే పంపిస్తారు, పక్క దేశాలు పంపిస్తారు. సో ఆ డబ్బులు వాళ్ళు వాళ్ళ జేబులోకి వెళ్ళిపోతాయి. అక్కడున్న జనాభా ఏమో గాలి పీల్చి, లేదంటే రేపొద్దున ఆ పంట అక్కడ పండిన పంట తిని వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. జీర్ణకోశ వ్యాధులు కావచ్చు, ఇంకా శ్వాస సంబంధిత వ్యాధులతో వీళ్ళు బాధపడుతూ ఉంటారు. వీళ్ళకేమో డబ్బులు వస్తాయి. దాని త్రూగా ఒకవేళ పొరపాటున ఎప్పుడన్నా మనం ఇలాంటి కాఫ్ సిరప్లు తీసుకుంటే మన పిల్లలు చనిపోయే పరిస్థితి అనమాట. And coming to the point, ఎందుకు ఫుడ్ స్టాండర్డ్స్ ఇంకా డ్రగ్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇలాంటి శ్రీసన్, not only Sresan, ఏవైతే రిమైనింగ్ 9,000 ప్లస్ కంపెనీస్ ఉన్నాయో వాటి మీద ఎందుకు కనీసం అంటే ప్రాపర్ రైట్స్ కావచ్చు, ఇన్స్పెక్షన్స్ కావచ్చు, అక్కడ వాతావరణం హైజీన్గా ఉందా లేదా, ఎందుకంటే మనం టాబ్లెట్ వేసుకుంటాం కదా, పిచ్చి పిచ్చిగా వేసుకుంటే కుదరదు. సో దానికోసం వాళ్ళు ప్రాపర్గా రైడ్స్ చేస్తుండాలి. Yearly at least 3 courtesy raids ఉంటాయి. అంటే శీతాకాలం ఒకటి, వానాకాలం ఒకటి, ఇంకో ఎండాకాలం ఒకటి. ఇలాంటి టైములలో వాళ్ళు వెళ్ళి అసలు ఆ కంపెనీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి కనీసం ఒక రైడ్ చేసి ఒక రిపోర్ట్ అనేది గవర్నమెంట్కి ఇవ్వాల్సిన పరిస్థితి. అలాంటి రిపోర్ట్ కూడా ఇవ్వలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు ఎందుకు అంటే ఈవెన్ ఫుడ్ సప్లిమెంట్స్, ఈ డ్రగ్స్ కంట్రోల్లో కూడా ఎంప్లాయీస్ కొరత ఉంది. వాస్తవం, నేను చెప్పేది కాదు, కావాలంటే మీరు గూగుల్లో చెక్ చేయండి, నోటిఫికేషన్ చాలా ఉంటాయి. సో వీళ్ళ దగ్గర ఎంప్లాయీస్ కొరత ఉండటం, దీన్ని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం, కేవలం అంటే వాళ్ళని హైర్ చేసుకోవాలంటే వాళ్ళని ఎక్కడి నుంచో బయట నుంచి, రష్యా నుంచి, చైనా నుంచి తెప్పించాలి, మన ఇండియాలో ఉన్న వాళ్ళు సరిగ్గా చేయలేకపోతున్నారు అని చిన్న చిన్న సాకులు చూపించి ఇవాళ ఈ అథారిటీస్లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న అథారిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర మ్యాన్ పవర్ తక్కువగా ఉంది. అట్లీస్ట్ ఇప్పుడు డీజీ అనుకున్నాం కదా మనం, డైథిలిన్ గ్లైకోల్, ఆ డైథిలిన్ గ్లైకోల్ ఎంత శాతం ఉంది అని టెస్ట్ చేయడానికి, ఆ క్వాలిటీ టెస్ట్ చేయడానికి కూడా వీళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ లేవు.
లేవు, ఎక్విప్మెంట్స్ లేవు. అక్కడ ఏదో ఒకటి మేనేజ్ అయిపోద్ది, మేనేజ్ చేసేస్తారు, డబ్బులు తీసుకుంటారు, అవి ఎటు పోతే వీళ్ళు ఇటు పోతారు, ఇక్కడ పిల్లలు చచ్చిపోతారు. అదే జరుగుతుంది ఇప్పుడు ఇక్కడ. సో ఇప్పటికైనా అంటే ప్రభుత్వాలు మేలుకోవాలి. కేవలం పిల్లలకి ఓటు లేదు అనే నేను ఒక చిన్న కామెంట్ చూసా ఈ వీడియో గురించి చూసుకునేటప్పుడు. ఒక చిన్న కామెంట్ ఒక నెటిజన్ పెట్టారు, ఏమనంటే చిన్న పిల్లలకి ఓటు హక్కు ఉండదు కదా, సో వాళ్ళు ఎటు పోయినా కానీ ప్రభుత్వాలకి ఏంటని చెప్పి ఒక అతను కామెంట్ పెట్టాడు. నిజంగా అసలు అది ఆ ఒక్క మాటతో నేను జేబులు చేతులు పెట్టుకుని వెళ్ళిపోవాలన్నంత ఇది అనిపించింది అనమాట. నిజంగా చాలా బాగా పెట్టాడు, ఒక్క మాటలో తేల్చాడు అనమాట అబ్బాయి. సో ఇప్పుడు ఫైనల్గా డిఈజీ అనే కాంపోనెంట్ ఎక్కువగా ఉండటం వల్లే ఇప్పుడు 25 మంది చిన్నారులు చనిపోయారు. ఇంకా మృత్యుఘోష ఇంకా ఆగట్లేదు. మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఇటు లక్కీగా తెలంగాణలో ఏం కేసులు నమోదు అవ్వనప్పటికీ మనం ఆల్రెడీ ఇప్పటికే దాన్ని బ్యాన్ చేసాం. అండ్ ap కూడా బ్యాన్ చేసింది, ఢిల్లీ కూడా బ్యాన్ చేసింది. సో ఈ డీఈజీ కాంపోనెంట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మస్ట్గా కామెంట్లో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTV.